Hi friends, welcome back our channel. వేసవికాలం అయితే స్టార్ట్ అయ్యింది. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. ఈ కోళ్ళను పెంచే వాళ్ళు ఈ వేసవికాలంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వేసవికాలం అనే కాదు, సీజన్ మారే కొద్దీ వాతావరణం చేంజ్ అవుతూ ఉంటుంది కదా. వర్షాలు పడడం లేదా ఎండలు విపరీతంగా ఎక్కడం, ఈ ఎండకి వడగాళ్ళు తగిలి కోళ్ళే అసలు తట్టుకోలేవన్నమాట. అంటే కోళ్ళలో జాతులు ఉంటాయి కదా. ఈ వేసవికాలంలో మనకి పల్లెటూరులో దొరికే నాటుకోళ్ళు కానీ లేక పూరికోళ్ళు అంటారు కదా, అవి అయితే ఏ వాతావరణానికైనా సెట్ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా కొందరు ఏం చేస్తారంటే జాతి కోళ్ళను పెంచుతూ ఉంటారు కదా, వాళ్ళు అయితే కొంచెం సీజన్ మారే కొద్దీ కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే దానికి సీజన్ బట్టి, అంటే ఆ కాలాన్ని బట్టి ఈ కోళ్ళకి ఫీడింగ్ అనేది ఇస్తూ ఉండాలి. సమ్మర్లో ఏంటంటే ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండే ఆహారాన్ని అయితే కోళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఎండల నుంచి తట్టుకునే శక్తి వాటికి కూడా కావాలి కదా. అందుకని మనకి మార్కెట్లో దొరికే అంటే వేస్ట్ కూరగాయలు ఇంకా పళ్ళు కలిపి వాటర్ మిలన్ అటువంటివి పాడైపోయినవి తక్కువ రేటుకే దొరుకుతూ ఉంటాయి కదా. అటువంటి వాటిని తెచ్చుకొని ఈ కోళ్ళకైతే ఈ ఎండ టైంలో అంటే మధ్యాహ్నం టైంలో పన్నెండు నుంచి మూడు ఆ టైంలో వాటిని ఇచ్చామనుకోండి ఫీడ్గా, ఇవైతే ఎండలను తట్టుకొని నిలబడగలవు అనమాట. మేము కూడా ఇలానే చేస్తూ ఉంటాము. ఈవినింగ్ టైంలో మార్కెట్కి వెళ్ళి చాలా అంటే చాలా తక్కువగా, అంటే లాస్ట్లో దొరుకుతాయి కదండి, తక్కువగా దొరికిన వేస్ట్ అంతా తెచ్చేసి ఈ కోళ్ళకి ఫుడ్గా పెడతామన్నమాట. అలాగే జ్యూస్ సెంటర్లో ఎక్కువగా పప్పాయి పళ్ళు అవి పండిపోయినవి పాడైపోయినవి ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినా ఇస్తారనమాట. కొంచెం అమౌంట్ తీసుకున్నా సరే తక్కువ రేట్లో దొరుకుతాయి. వీటికి ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫుడ్ని అయితే ఈ సమ్మర్ సీజన్లో ప్రిఫర్ చేయాలన్నమాట. జాతి కోళ్ళు అయితే ఎక్కువగా ఈ వాతావరణం సెట్ కావు, అవి తొందరగా చనిపోతాయి అన్నమాట. ఈ ఎండలు ముదిరే కొద్దీ కోళ్ళు అనేవి ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. అలా జరగకుండా మనం ముందుగానే వాటికి కొంచెం ఫుడ్ అనేది మారుస్తూ సీజన్ బట్టి మారుస్తూ ఉండాలి. అలా మార్చడం వల్ల మనం ఏమంటే ఏమి నష్టపోకుండా కోళ్ళని బతికించుకోవచ్చు అనమాట. మా కోళ్ళు అయితే చెట్ల కింద నుంచి మరి ఎక్కడికి కదలట్లేదు. నేను ఈ కోళ్ళే కాదు, ఇంకా నాటుకోళ్ళు, జాతి కోళ్ళు అంటే నేను ఇంక్యుబేటర్ నుంచి తీశాను కదా ఇది వరకు. ఇంక్యుబేటర్ నుంచి తీసిన పిల్లలు ఏమయ్యాయి ఏమయ్యాయి అని అడిగారు కదా, ఇగోండి ఇవైతే ఇంక్యుబేటర్ నుంచి తీసినవి అన్నీ కూడాను. చూసారా, ఇంచుమించు ట్వంటీ పైనే ఉంటాయి. ఇవి సపరేట్గా మోస్తాను అనమాట. ఇవైతే ఎక్కువగా ఎండలోకి వెళ్ళడానికి అయితే అస్సలు అంటే అసలు నచ్చవు. ఎక్కడ నీడ ఉంటుందో అక్కడే అలా నిల్చొని ఉంటాయి తప్ప ఎండలోకంటే అస్సలు వెళ్ళవన్నమాట. ఈ కోళ్ళు అనేవి అస్సలు వడదెబ్బకు కూడా తట్టుకోలేవు, అలా ఉంటాయి. ఇవి అస్సలు మనుషుల దగ్గరికి వెళ్ళినా కూడా అస్సలు కదలట్లేదు. చూశారు కదా, అంత అలసిపోయి ఉన్నాయి అన్నమాట. అంటే ఎండకు భయపడి. మన నాటుకోళ్ళు ఏంటంటే పల్లెటూరులో పెంచే పూరుకోళ్ళు ఏంటంటే మనుషుల దగ్గరికి వెళ్ళామంటే అవి ఆ మాత్రం దూరాన్న పరిగెడుతూ ఉంటాయి. అవి ఏ సీజన్ అయినా చక్కగా తట్టుకొని నిలబడతాయి అన్నమాట. వాటికి స్పెసిఫిక్గా ఈ ఫుడ్ ఉండాలి, అది ఉండాలి ఏమీ ఉండదు పూరుకోళ్ళు అయితే. జాతి కోళ్ళకు మాత్రం మనం ఫుడ్ని అయితే మారుస్తూ ఉండాలి. ఇంకా నేను ఈ సీజన్లో వేసవి కాలంలో చెప్పే ఫుడ్ ఏంటంటే, నేను అంటే మా కోళ్ళకు నేను పెట్టే ఫుడ్డే మీతో షేర్ చేస్తాను. ఆ ఫుడ్ అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట ఈ సీజన్లో వచ్చేసి. అదేంటంటే ఈ జాతి కోళ్ళకు వచ్చేసి అన్నం వాచిన గంజి ఉంటుంది కదండి, అంటే మనం నిన్న నైట్ వాచామనుకోండి గంజి, అది ఉంచుకొని వంపేయకుండా ఆ గంజిని వచ్చేసి ఈ మధ్యాహ్నం టైంలో అక్కడక్కడ చెట్ల కింద ఒక ఐదు నుంచి పది కప్పుల వరకు అక్కడక్కడ వేరు వేరు ప్లేసుల్లో పెడుతూ ఉండాలి. అలాగా అంటే ఈ ఎండలు ఎలా ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజులు కూడా అలా గంజిని పెట్టినట్టయితే ఈ కోళ్ళు అనేవి, అంటే నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏంటంటే ఈ జాతి కోళ్ళు ఉన్నాయి కదా, వాటి గురించి ఈ గంజి అనేది పెట్టమని చెప్తాను. అలా పెట్టడం వలన వాటికి దాహం అనేది ఎక్కువగా వేయదు, దాహం కడుతుంది. ఇంకా దానికి తగిన బలాన్ని అయితే మనమైతే అందించగలుగుతాము. అలాగే ఈ గంజి బౌల్లే కాకుండా వాటర్ వేసిన బౌళ్ళు కూడా అక్కడక్కడ పెడుతూ ఉంటే అవి తోటల్లో ఎంత దూరాన్ని తిరిగినా సరే వాటికి ఎక్కడ పెడితే అక్కడ అలా వాటర్ ఉండడం వలన ఎంతో దూరాన్ని వెళ్ళనవసరం లేదు, వెంటనే వాటికి వాటర్ అనేది అందుతుందనమాట. ఈ విధంగా చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.